హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారంల వ్రతంలో నాలుగో వారం ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తూ ఏడు శనివారంల వ్రత కథ అయితే చదివి వినిపిస్తానండి. ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, వ్రతం చేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో మొదటి వారం వీడియోలో అయితే క్లియర్గా చెప్పానండి. నేను మొదటి వారం నుంచి ఎనిమిదవ వారం వరకు ప్రతి వారం అయితే వీడియోస్ పెడతాను. వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియోస్ని అయితే ప్రతి వారము ఫాలో అవ్వండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఎలాంటి సందేహం లేకుండా వ్రతం అయితే చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా సందేహం ఉన్నట్లయితే నాకు కామెంట్లో అడగండి, తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే నేను ఏడు శనివారాల వ్రతంలో నాలుగో వారం ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తూ ఏడు శనివారాల వ్రత కథ అయితే చదివి వినిపిస్తానండి. ఎందుకంటే ఈ వ్రతం చదివిన వాళ్ళకి ఎంత మంచిదో, అలాగే వ్రతం చేసుకున్న వాళ్ళకి ఎంత మంచిదో, వ్రత కథ విన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. వ్రత కథ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వినండి. ఇప్పుడైతే నేను ఏడు శనివారాల వ్రత కథ అయితే చదువుతున్నాను. ఏడు శనివారముల వ్రత కథ. మనం భారతీయ వేద ఋషుల సంతతి వారం. అందువలన నవగ్రహాలను అనుసరించి మనకు దినాలు, వారాలు, పక్షాలు, నెలలు, సంవత్సరాలు వచ్చాయి. ప్రతి గృహలక్ష్మి స్త్రీ ఏడు వారాలకు ఏడు వారాల నగలు వారి వారి స్థాయిని బట్టి శరీరారోగ్యానికి తప్పక ధరించాలని మన వేద ఋషులు ప్రవచించినారు. అవి కాలక్రమాల్లో కలిసిపోయాయి. ఆదివారం ఆదిత్యారాధన చేసి దానికి సంబంధించే కెంపు పొదిగిన ఆభరణము ధరించేవారు. అలాగే ఏడు వారాలకు ఆయగ్రహ పూజలు చేసేవారు. అందువలన నవగ్రహ ఆరాధన చేసేవారు. ప్రజలు అందరూ దేవతలను ఏడు రోజులు ఆరాధిస్తారు. కానీ శనీశ్వరుడు అనేసరికి దూరంగా వెళతారు. దానికి కారణం ప్రజల్లో శని గురించి తెలియకపోవడమే. అందువలన శనేశ్వరుడు సర్వదేవతా చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శనేశ్వరునికి ప్రత్యక్షమై, శనేశ్వర, నీకు ఏమి కావాలో కోరమనగా, స్వామి, నా పేరు వింటే భయపడతారు ప్రజలు. ఇక శనివారం అనగా శనివారం నాడు స్నానాదులాచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం ఆ ఒక్క రోజులోనే ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మనగా, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శ్రీ శనేశ్వర, నీవు కోరిన ప్రకారం భక్తులు నిన్ను కొలచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలం లభిస్తుంది. అంతేకాదు, శనివారంలో నేను కలిసి ఉంటాను. ప్రజలు భక్తి ప్రపత్తులతో శనివార వ్రతాన్ని ఆచరిస్తే వారికి నేనిచ్చిన పుణ్యఫలంతో నేను వారికి సంపూర్ణ పుణ్యధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి అభయమిచ్చినారు. ప్రతి వారు నియమంగా ఏడు శనివారాలు వ్రతము చేస్తారో వారికి శనేశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుండి ఏడు శనివారాలు శనివార వ్రతం చేసి సమస్త కార్య విజయాలతో పుణ్యఫలాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తున్నారు.
శనివార వ్రత విధానం. శనివారం బ్రహ్మముహూర్తములో అనగా తెల్లవారుజాము నాలుగు గంటలకే లేచి శిరస్నానం చేసి పసుపు వస్త్రంపై స్వామివారి చిత్రము మరియు కలశ స్థాపన చేయాలి. నలుపు రంగు వస్త్రం కట్టుకుని శనేశ్వర పారాయణ శ్లోకములు చదివి గోవిందనామాలు పారాయణం గావించి చిమ్మిల్ని మహానైవేద్యంగా సమర్పించాలి. అలాగే సాయం సమయాన్న పసుపు రంగు బట్టలు కట్టుకుని శ్రీ వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలతో పూజ చేసి మహానివేదనగా చక్కెర లడ్డులు సమర్పించాలి. వ్రతకథను చెప్పుకోవాలి. రాత్రికి ఒకరికి భోజనం పెట్టాలి. ఆ భోజనంలో అన్నం వడ్డించి కొంచెం పిడసకట్టి అన్నాన్ని అమృతమస్తు ఆరోగ్యమస్తు అని భుజింపచేయాలి. సాయంకాలం దాకా ఉపవాసం చేసి ఆ అతిథిని దైవంగా చూసి భోజనం పెట్టి చందన దక్షిణ తాంబూలాదులు అతనికి సమర్పించాలి. ఆ తరువాత వ్రతమాచరించిన వారు భోజనం చేయాలి. ఇలా ఏడు శనివారాలు నియమనిష్టలతో భక్తితో ఏకాగ్రతతో ఏడు శనివారముల వ్రతాన్ని ఆచరించాలి. ఈ ఏడు శనివారాలు సప్తగిరులుగా ఏడు కొండలుగా ధ్యానించాలి. ఈ వ్రతాన్ని ఏడు వారాలు నిరాటకంగా చేసి అనంతరం తలలీనాలు స్వామివారికి సమర్పించాలి. ఒకానొక కాలంలో మహాభక్తితో ఒక పవిత్ర దంపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిత్యం పూజ చేస్తుండేవారు. ఇలా కొన్నాళ్ళు జరగగా పరమపావనమైన కాశీ నుండి ఒక బ్రాహ్మణోత్తముడు ఆతిథ్యానికి వచ్చాడు. ఈ దంపతి అతన్ని దివ్య అతిథిగా పూజించి కేవలం వెంకటనాథునిగా తలచి అతనికి సర్వ అతిథి సత్కార్యాలు హృదయపూర్వకంగా చేశారు. అనంతరం అతడు విశ్రాంతి తీసుకుని ఆ దంపతిని తన దగ్గర కూర్చొనమని వారి జాతకాలను పరిశీలించి చూసి, ఓ పుణ్యసాధ్వి, నీ భర్త జాతకమున గోచార రీత్యా శనేశ్వరుడు క్రూరంగా ఉండుట వలన అపమృత్యువాత పడగలడు. దీన్ని నివారించటానికి నీవు పవిత్ర హృదయంతో ఏడు ఏడు శనివారాలు శ్రీ వెంకటేశ్వరునకు భక్తి ప్రపత్తులతో శ్రీ ఏడుకొండల స్వామివారి వ్రతాన్ని ఆచరించాలి. నీ భర్త రక్షణ నీయందే ఉన్నది. ఈ ఏడు శనివారాలు ఏకాగ్రతతో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భక్తితో అర్చిస్తే నీ భర్త ఈ గండము నుండి బయటపడతాడు అనగా ఆ పుణ్యవతి అతడు చెప్పినట్లుగా మనస్సులో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఏడు శనివారముల వ్రతం నిర్విఘ్నంగా జరిగేలా ఆశీర్వదించమని ధ్యానించింది. మొదటి శనివారం నాడు బ్రహ్మముహూర్తమున లేచి స్నానము చేసి శుచి అయి పూజాపీఠాన్ని ఏర్పాటు గావించి దానిపై పసుపు రంగు వస్త్రము పరిచి తిరునామం శంకుచక్రాల చిత్రంతో స్వామివారి చిత్రమును మరియు కలశ స్థాపన చేసి విఘ్నేశ్వరుని పూజించింది. అనంతరం శ్రీ సప్తగిరి ప్రభువు హృదయమున ధ్యానించింది. సుప్రభాతం చదివి మరియు గోవిందనామాలను జపిస్తూ అత్యంత దీక్షతో శనేశ్వర స్వామిని ధ్యానించి భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చిమ్నీ నైవేద్యంగా పెట్టి పూజ జరిపించింది. మరలా సాయంత్రం వరకు ఉపవాసించి శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్పించింది.
ఏడుకొండల స్వామి వారిని షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలు జపించి చక్కెర లడ్డులు మహానివేదన గావించింది. అత్యంత శ్రద్ధతో శ్రీ సప్తగిరుల స్వామిని అర్పించింది. ఒక పుణ్యపురుషుని అతిథిగా ఆహ్వానించింది. అతన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా భావించి షడ్రసోపేత భోజనం పెట్టి దివ్య దక్షిణ తా కర్పూర తాంబూలాదులతో సంతుష్టుని గావించింది. అలా ఆ పుణ్యవతి శ్రద్ధాభక్తితో అత్యంత ఏకాగ్రతతో ఏడు శనివారాలు నిరాటకంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్పించింది. ఆ భక్తి శ్రద్ధలకు శ్రీ స్వామివారు ఆమెకు స్వప్న సాక్షాత్కారముతో, ఓ సతీ తిలకమా, నీ పూజకు నా మనస్సులో ఆనందం కలిగింది. అందువలన నీ భర్తకు శనేశ్వర గండం తొలగింది. అతని రాబోవు జన్మలో గల ఆయుస్సు ఈ జన్మలో సమకూర్చాను. అందువలన నీవింక సుఖశాంతులతో దీర్ఘసుమంగళతో నుందువు అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అనంతరం ఆమె ఈ విషయాన్ని భర్తతో చెప్పగా అతడు పట్టలేని ఆనందముతో, నారీమణి, నీవు నా భాగ్యదేవతవు. అందుకే పురుషుల కన్నా పూబోడులు మిన్న అన్నారు. మన భారతదేశం సీతా సావిత్రి అనసూయది. మహాపతివ్రత వలనే పుణ్యభూమిగా, కర్మభూమిగా, వేదభూమిగా చెప్పబడిందన్నాడు. అనంతరం ఒక శుభముహూర్తాన ఆ దంపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తిరుపతి వెళ్ళారు. భక్తి తాత్పర్యాలతో ఇరువురు ఏడు కొండలు కాలినడకన గోవిందనామాలు జపిస్తూ ఎక్కి భూలోక వైకుంఠమైన తిరుమలపై నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని తనివితీరా దర్శించి సాష్టాంగ నమస్కారం ఆచరించి ఆ కలియుగ దైవాన్ని మనసారా ప్రార్థించి అతని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వచ్చి బంధుమిత్రులతో అన్న సంతర్పణలతో ఆనందించారు. ఇలా ఆ దంపతులు పూర్ణ పురుషాదులతో భూలోకంలో ఎన్నో సత్కార్యాలు ఆచరించారు. అనంతరం వారు శ్రీ ఏడుకొండల స్వామిలో కలిశారు. ఈ వ్రత కథను వ్రాసిన, చదివిన, ఆచరించిన శాశ్వత సుఖాలుంది అనంతరం శ్రీ స్వామివారిలో ఐక్యమవుతారు. సర్వం శ్రీ వెంకటేశ్వర అర్పణమస్తు. ఓం నమో వెంకటేశాయ. విన్నారు కదండి ఏడుకొండల స్వామి వారి ఏడు శనివారాల వ్రత కథని. ఇప్పటికి నాకు ఏడు శనివారాల వ్రతంలో నాలుగు శనివారాలు అయితే ఇప్పటికీ ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అయ్యాయండి. ఈ వ్రతం వీడియోస్ ఎలా మీకు ఎలా అనిపిస్తున్నాయి, అలాగే ఈ వ్రత కథ నేను ఎలా చదివాను అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Keep smile.